దేవునితో నడక, విశ్వాస జీవితం అంటే వడ్డించిన విస్తరే కాదు, పోరాటాల్లో ప్రయాణం. కానీ భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే పిలిచినవాడు నమ్మదగిన వాడు, ఆయన చెయ్యి వదలడు. ఇన్ని రకాలు వచ్చిన ఓడ పగిలిపోయింది సముద్రంలో, కానీ పౌలు చావలేదు. దొంగలు పట్టుకొని కొట్టారు, కానీ పౌలును చంపలేకపోయారు. ఈ రాళ్ల దెబ్బలు తగిలినాయి, రాళ్ల దెబ్బలు పౌలుని చంపలేకపోయినాయి. కొరడాల దెబ్బలు పౌలుని చంపలేకపోయినాయి. చివరికి దేవుని సమయం ఆసన్నమైనప్పుడు, దేవుడు అనుమతించినప్పుడు పౌలు పరదైసుకు చేర్చబడ్డాడు. అంతవరకు దేవుడు నియమించిన సమయం వచ్చేంత వరకు పౌలు ఎలా నిద్రించాడో కూడా బైబిల్లో రాయబడలా. తెలుసా మీకు? పౌలు ఎలా నిద్రించాడో బైబిల్లో రాయబడలా. దేవుడు సమయం ఇచ్చినప్పుడు తీసుకున్నాడు, దేవుడు సమయం ఆసన్నమైనప్పుడు తీసుకున్నాడు. అప్పటిదాకా ఎన్ని రకాల పెను తుఫానుల్లో గుండా నడిచినా పౌలు హస్తాన్ని దేవుడు పట్టుకొని బలపరిచినందున పౌలు యాత్ర నిర్విరామంగా సాగింది. నేను ప్రతిసారి చెప్పేటువంటి మాటలలో దేవుడు నిన్ను ఆదుకుంటాడు, ఆదరిస్తాడు, నీకు సహాయం చేస్తాడని చెప్తూనే మరో పక్క ఈ శ్రమల పర్వం, శోధనల పర్వం అనేది మనకు తప్పదు అనే బోధ నేర్పించుకుంటూ వస్తున్నాను. మీరు ఎంతమంది గుర్తుంటుంది? ఈరోజు కూడా అదే చెప్పాను నేను. పోరాటాలు తప్పవు, ఆటుపోట్లు తప్పవు, ప్రతికూలతలు తప్పవు, అవన్నీ ఎదుర్కోవాల్సిందే. అవి నీ శరీరం మీదకి రావచ్చు, నీ ఫ్యామిలీ మీదకి రావచ్చు, పరిచర్య మీదకి రావచ్చు, నీ కుటుంబం మీదకి రావచ్చు, కుటుంబంలో వ్యక్తుల మీదకి రావచ్చు, వ్యక్తుల ద్వారా రావచ్చు. అవన్నీ వచ్చి అవన్నీ నీకు రప్పించి నీ రియాక్షన్స్ ఏంటనేది అబ్జర్వ్ చేస్తాడు. నీ స్పందనలేంటి, నీ తీర్మానాలేంటి, నీ స్థిరత్వం ఏంటనేది రాస్తాడు అక్కడ. అర్థమైందా? రాకుండా అయితే ఉండవు, అన్నీ రావాల్సిందే, అన్నీ ఎదుర్కోవాల్సిందే. అందులో మన స్పందన అంతా రికార్డ్ అవుతుంది, దానికి తగ్గ ప్రతిఫలం అక్కడ ఉంటుంది. ఇక్కడ ఇస్తాడు, అక్కడ కూడా ఇస్తాడు, ఇక్కడ కూడా ఇచ్చే అవకాశం ఉంది, ఇక్కడ కూడా ఇస్తాడు, ప్రయాసకు తగ్గ ప్రతిఫలం అక్కడ కూడా ఇస్తాడు. కాబట్టి నిరాశ చెందాల్సిన అవసరం లేదు. ఈ మాటలు మిమ్మల్ని ప్రతికూలతలకి ప్రిపేర్ చేయాలని దేవుడు పలికించిన మాటలు. అర్థమైందా? ఆటుపోట్లకి మిమ్మల్ని రెడీ చేయడానికి. అంటే కొత్తగా ఏవో ఎదురవుతాయని కాదు, ఆల్రెడీ ఉన్నారు కదా, వాటిని ఆనందంగా ఎదుర్కోవటానికి ఈ మాటలు మీకు ఉపయోగపడతాయని నేను నమ్ముతున్నాను. హల్లెలూయా. ఒక్కసారి అలా లేచి నిలబడండి.
నా జీవిత యాత్రలో ఎన్నో తుఫానులు. నాతో మాట్లాడాడండి, నాతో మాట్లాడిందే నేను మీతో మాట్లాడుతున్నా. కొన్ని ఎదురవుతాయి కదా, ఈ మధ్య కూడా కొన్ని ఎదురైనాయి. ఏంది ప్రభా అంటే, మరేం ఉండవురా, చల్లగా వెళ్దు కానీ ఇవన్నీ ఉంటాయి, ఇవన్నీ తట్టుకొని చేయాలిరా సేవ. నువ్వు ఎరగందేముంది, కొత్త కాదుగా నీకు, నడు, ఎదురవుతాయి. ఒకటొకటి ఒకటొకటి ఒకటి నేను దాటించుకొచ్చాను ఇంత దూరం, నీకు ముందుకు నువ్వు తోడై ఉన్నాను, భయపడకు, సాగు ముందుకి. వేరే రకంగా నేను రియాక్ట్ అవుదామంటే కానివట్లా, కాకూడదు. అయ్యావంటే మార్కులు పోతాయి. ఓర్చుకో, ఓర్చుకో, సహించు, భరించు, క్షమించు, ప్రేమించు, వదిలే, అంతే. నా జీవిత యాత్రలో ఎన్నో తుఫానులు, నా జీవిత యాత్రలో ఎన్నో తుఫానులు, అయిన నా యేసు నా పక్షమయ్యుండగా, అయిన నా యేసు నా విశ్వాసవోడయాత్ర కొనసాగుచున్నది, నా విశ్వాసవోడయాత్ర
కొనసాగుచున్నది.
కొన్నిసార్లు కొన్ని పరిస్థితుల్లో విపరీతమైన ఏడుపు వచ్చింది. అర్థం చేసుకోకపోతే ఏడుపు రాక ఏం చేసిద్దండి? అప్పుడు కూడా గమనిస్తూ ఉంటాడు, వీడు ఎట్లా రియాక్ట్ అవుతున్నాడని. ఏడుపు వస్తే ఏడ్చుకో, కానీ నీ స్పందనల విషయంలో జాగ్రత్త.
కొన్ని పరిస్థితులను బట్టి చాలా దుఃఖం కలిగితే దేవుని పాదాల దగ్గరికి వెళ్ళే కూర్చొని, నీకే స్తోత్రం ప్రభా, తట్టుకునే శక్తి అయ్యా, తాళుకునే బలమే అయ్యా అని దేవుని పాదాలు పట్టుకొని, తమ్ముడు ఓర్చుకోవటానికి సిద్ధపడితే తగినంత బరువు మోపుతాడు. చిన్నదానికే ఇబ్బంది పడి, చిన్న చిన్న వాటికే కంగారు పడి, చిన్న చిన్న వాటికే ఏదో గందరగోళం అయిపోతే ఎక్కువ బరువు ఎట్ట మోపుతాడయా? ఒక పెద్ద బరువు నీ నెత్తిన నీ భుజం మీద ఉంచి, ఒక పెద్ద వెయిట్ నీ మీద మోపి నేను ముందుకు నడిపించాలంటే నువ్వు చిన్న చిన్న బరువులకే మెలికలు మెలికలు తిరిగిపోయి అబ్బో నా వల్ల కాదు, అబ్బో నేను తట్టుకోలేను, అయ్యో నా వల్ల కాదు అంటే, ఆహా ఇతని స్టామినా ఇంత, ఏమి స్టామినా ఇంత అని చెప్పి ఆ చిన్న చిన్న వాటితోనే ఆపేస్తాడు. మోయటానికి నువ్వు ఎంత సిద్ధమో మోపటానికి దేవుడు అంత సిద్ధం. నీ బలాన్ని ఎరిగే నీకు మోపుతాడు. ఏమి నా కుమారుడా, విస్తారమైన ఆత్మల్ని ఇవ్వమంటున్నావు, మోస్తావురా? తట్టుకుంటావా? మోస్తావు ప్రభా, నువ్వు ఉన్నావు కదా నాకు తోడు. కొన్ని ఒత్తిళ్ళు ఎదురవుతాయి, కొన్ని ప్రెజర్స్ ఉంటాయి, మెంటల్ టెన్షన్స్ ఉంటాయి, ప్రతికూలతలు ఉంటాయి. ఎట్లా? పర్లేదు ప్రభా, పర్లేదు, నీ కొరకు కరిగిపోవాలి, ఖర్చు అయిపోవాలి. ఇది నాకు మహద్భాగ్యం కదా, నీ కృప కదా, పర్లేదు నియమించు, నేను వెనకడుగైనా, నువ్వు నాకున్నావు. జగదుత్పత్తికి ముందుగానే ఏర్పరచుకొని నన్ను పిలచితివా, నీ పిలుపే స్థిరపరచేనే, నీ కృపయే బలపరచేనే, నీ కృపయే ఈ పరిచర్యను నాకు అనుగ్రహించెను. నీ కృప నాకు చాలును, నీ కృప లేనిదనే బ్రతుకలేను, నీ కృప నాకు చాలును, నీ కృప లేనిదనే బ్రతుకలేను, నీ కృప లేనిదనే బ్రతుకలేను. జగదుత్పత్తికి ముందుగానే ఏర్పరచుకొని నన్ను పిలచితివా, జగదుత్పత్తికి ముందుగానే ఏర్పరచుకొని నన్ను పిలచితివా, నీ పిలుపే స్థిరపరచెనే, నీ కృపయే బలపరచెనే, నీ పిలుపే
స్థిరపరచెనే,
నీ కృపయే బలపరచెనే, నీ కృపయే ఈ పరిచర్యను నాకు అనుగ్రహించెను, నీ కృపయే ఈ పరిచర్యను నాకు అనుగ్రహించెను, నీ కృప నాకు చాలును, నీ కృప లేనిదే నే బ్రతుకలేను, నీ కృప
నాకు చాలును, నీ కృప లేనిదే నే బ్రతుకలేను,
నీ కృప లేనిదే నే బ్రతుకలేను. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆలోచించండి,
ఆలోచించండి,
పోరాటాలు లేకుండా మెప్పుందా?
పోరాటాలు లేకుండా మెప్పుందా?
మన గొప్ప ఏముందండి?
మన గొప్ప ఏముందండి?
సింపుల్, పెద్ద ప్రసంగమే అవసరం లేదు.
సింపుల్, పెద్ద ప్రసంగమే అవసరం.
మీకు బుర్ర సరిగ్గా పనిచేస్తే పోరాటం లేకుండా నీ గొప్ప ఏముంది, ఇక నీ పనితనం ఏముంది చెప్పు, నాకు అర్థం కాదు.
బుర్ర సరిగ్గా పనిచేస్తే పోరాటం లేకుండా నీ గొప్ప ఏముంది, ఇక నీ పనితనం ఏముంది చెప్పు, నాకు అర్థం కాదు.
సింపుల్, మైండ్ బాగా పనిచేసినోడికి
సింపుల్, మైండ్ బాగా పనిచేసినోడు.
ఏమయ్యా నువ్వు సాధించింది ఏముంది, ఇక నీ పోరాటం ఏముంది?
ఏమయ్యా నువ్వు సాధించింది ఏముంది, ఇక నీ పోరాటం ఏముంది?
ప్రతికూలతలు లేకుండా ఆటుపోట్లని తట్టుకొని నిలబడకపోతే నీ గొప్ప ఏముంది?
ప్రతికూలత లేకుండా ఆటుపోట్లను తట్టుకొని నిలబడకపోతే నీ గొప్ప ఏముంది, దేన్ని బట్టి మెచ్చుకోవాలి?
దేన్ని బట్టి మెచ్చుకోవాలి? బా, కఠినమైన పరిస్థితి ఎదురైనా నా కుమారుడా నిలబడ్డావురా, గ్రేట్ అనద్దు
కఠినమైన పరిస్థితి ఎదురైనా నా కుమారుడా నిలబడ్డావురా, గ్రేట్ అనద్దు
అనద్దు.
అనద్దు అనద్దు.
ప్రతికూలతలు ఎదురైనా విశ్వాసమందు స్థిరముగా నిలిచి నా కొరకు పోరాడావు నా కుమారి, గ్రేట్ అనొద్దు.
ప్రతికూలతలు ఎదురైనా విశ్వాసమందు స్థిరముగా నిలిచి నా కొరకు పోరాడావు నా కుమారి, గ్రేట్ అనొద్దు అనొద్దు.
మళ్ళీ లేకపోతే ఇంక దేన్ని బట్టి అంటాడు?
మరి లేకపోతే ఇంక దేన్ని బట్టి అంటాడు?
చెప్పండి, ఆ మొక్క కూడా మీరు చెప్పండి, నేను ముగిస్తాను.
చెప్పండి, ఆ ముక్క కూడా మీరు చెప్పండి, నేను ముగిస్తాను.
మరి దేన్ని బట్టి మెచ్చుకోవాలి చెప్పండి?
మరి దేన్ని బట్టి మెచ్చుకోవాలి చెప్పండి?
నీకు ఏ పోరాటం లేకుండా, ఏ నొప్పి లేకుండా, ఏ ఇబ్బంది లేకుండా, ఏ శ్రమ లేకుండా, ఏ ప్రతికూలత లేకుండా, ఏ ఒత్తిడి లేకుండా, ఏ బాధ లేకుండా, ఏ శోధన లేకుండా, ఎటువైపు నుంచి ఏ విధమైన ఇబ్బంది లేకుండా అన్నీ ఆయనే చూసుకుంటే మరి ఇక నిన్ను బా నా కుమారుడా భేష్ అని ఎందుకు అనాలి, నా కుమార్తె భేష్ అని ఎందుకు అనాలి?
నీకు ఏ పోరాటం లేకుండా, ఏ నొప్పి లేకుండా, ఏ ఇబ్బంది లేకుండా, ఏ శ్రమ లేకుండా, ఏ ప్రతికూలత లేకుండా, ఏ ఒత్తిడి లేకుండా, ఏ బాధ లేకుండా, ఏ శోధన లేకుండా, ఎటువైపు నుంచి ఏ విధమైన ఇబ్బంది లేకుండా అన్ని ఆయనే చూసుకుంటే మరి నా కుమారుడా భేష్ అని ఎందుకు అనాలి, నా కుమార్తె భేష్ అని ఎందుకు అనాలి?
అన్ని మనం అనాలి ఆయన్ని.
అన్ని మనం అనాలి ఆయన్ని.
అందుకే పౌలు అన్ని రకాల అనుభవాల్లో గుండా పోతుంటే అన్నిట్లోనూ పోనిచ్చాడు, అన్నిట్లోనూ పోనిచ్చాడు.
అందుకే పౌలు అన్ని రకాల అనుభవాల్లో గుండా పోతుంటే అన్నిట్లోనూ పోనిచ్చాడు, అన్నిట్లోనూ పోనిచ్చాడు.
పౌలు అడగల ఈ లేకుండా చేయని.
పౌలు అడగల ఈ లేకుండా చేయని.
ఈ పోరాటాలు లేకపోతే ఇక నా ప్రతాపమే ఉంది, నా యోధత్వం ఏముంది.
ఈ పోరాటాలు లేకపోతే ఇక నా ప్రతాపమే ఉంది, నా యోధత్వం ఏముంది.
అది ఎంతమందికి అర్థమైంది?
అది ఎంతమందికి అర్థమైంది?
పోరాటాలు ఎదురు కాకపోతే నీ గొప్పతనం ఏముంది చెల్లి?
పోరాటాలు ఎదురు కాకపోతే నీ గొప్పతనం ఏముంది చెల్లి?
నీ విశ్వాసం యొక్క గొప్పతనం ఎప్పుడు బయటపడింది చెల్లి?
నీ విశ్వాసం యొక్క గొప్పతనం ఎప్పుడు బయటపడింది చెల్లి?
ఎప్పుడు బయటపడింది తమ్ముడు?
ఎప్పుడు బయటపడింది తమ్ముడు?
ప్రతికూలతల్లోనే.
ప్రతికూలతల్లోనే.
ఏం వర్రీ కావద్దు, కేవలం ఇవన్నీ నీకు పరీక్షకే అని గుర్తుపెట్టుకో.
ఏం వర్రీ కావద్దు, కేవలం ఇవన్నీ నీకు పరీక్షకే అని గుర్తుపెట్టుకో.
అందులో నువ్వు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ వస్తున్నప్పుడు దేవుని హస్తం నీకు బలంగా తోడై ఉండి దాటిస్తూ ఉంటాడు, భయపడొద్దు.
అందులో నువ్వు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ వస్తున్నప్పుడు దేవుని హస్తం నీకు బలంగా తోడై దాటిస్తా ఉంటాడు, భయపడదు.
ఇక ప్రార్థన చేస్తాను,
ఇక ప్రార్థన చేస్తాను.
ధైర్యం తెచ్చుకొని ధైర్యంగా ముందుకు సాగండి. పోరాటాలు ఎదురైనప్పుడు నీ యోధత్వాన్ని బయలుపరచడానికి ఒక అవకాశం వచ్చినట్టు సిద్ధపడు. నీ ప్రతాపాన్ని చూపించడానికి ఒక ఛాన్స్ వచ్చినట్టు సిద్ధపడు. అంతేగాని కృంగిపోయి కుమిలిపోయి వెధవతనాన్ని చూపించబాకు. ఏ తనాన్ని? పెద్ద చెప్పండి, ఇంకోసారి చెప్పండి. యథోతనాన్ని చూపించబాకు. నిరాశపడి నిరుత్సాహపడి నీరు గారిపోయి అబ్బో అమ్మో కష్టం మనోళ్ళగా ఇట్లాంటి ఎదవ మాటలొద్దు. రాని తండ్రి నీకు స్తోత్రం, రాని నీకు తెలియకుండా వచ్చిద్దా? నువ్వే చూసుకుంటావు లేపా. నేను భయపడను, దిగులు పడను తండ్రి, రప్పించిన నువ్వే దాన్ని తప్పిస్తావు. నేనైతే నీ ఆత్మను బట్టి నీ ఎందలి విశ్వాసాన్ని బట్టి సంతోషంగా ఉంటాను, సంతోషంగా ఉంటాను, సంతోషంగా. ప్రార్థన. పరిశుద్ధ తండ్రి, ఈ శుభవేళ నీ బిడ్డలందరినీ, నన్ను, మమ్మల్ని అందరినీ ఇక్కడ తీసుకొచ్చి నాతోనూ మాతోనూ అందరితోనూ మాట్లాడావు.
శుభవేళ నీ బిడ్డలందరినీ, నన్ను మమ్మల్ని అందరినీ ఇక్కడ తీసుకొచ్చి నాతోనూ మాతోనూ అందరితోనూ మాట్లాడారు.
కొన్నిసార్లు ఈ ఒత్తిళ్ళు నాకు కొంచెం ఇబ్బంది అవుతున్నాయి, కొన్నిసార్లు నాకు ఇది ప్రెషర్ అవుతుందంటే, నా కుమారుడా ఒత్తిళ్ళు లేకుండా, ప్రెషర్ లేకుండా, పోరాటం లేకుండా నీ గొప్పతనం ఎలా తెలిసిద్ది?
కొన్నిసార్లు ఈ ఒత్తిడి నాకు కొంచెం ఇబ్బంది అవుతున్నాయి, కొన్నిసార్లు నాకు ఇది ప్రెజర్ అవుతుంది. నా కుమారుడు ఒత్తిళ్ళు లేకుండా, ప్రెజర్ లేకుండా, పోరాటం లేకుండా నీ గొప్పతనం ఎలా తెలిసిద్ది?
నీ పౌరుషం, నీ పరాక్రమం ఎలా బయలుపడిద్ది?
నీ పౌరుషం, ఎలా బయలుపడిద్ది?
నీ మొండితనం, నీ పట్టుదల, నీ కార్య దీక్ష దక్షత ఎట్లా తెలిసిద్ది?
నీ మొండితనం, నీ పట్టుదల, నీ కార్య దక్షత ఎట్లా తెలిసిద్ది?
ఇన్ని ప్రతికూలతలు ఎదురైతున్నా మొక్కవోని దీక్షతో నువ్వు పోరాడి ముందుకెళ్తున్నావు చూడు, అక్కడ నీ పోరాట పటిమ నాకే కాదు దూతలందరికీ అర్థమైంది.
ప్రతికూలతలు ఎదురైతున్నా మొక్కవోని దీక్షతో నువ్వు పోరాడి ముందుకెళ్తున్నావు చూడు, అక్కడ నీ పోరాట పటిమ నాకే కాదు దూతలందరికీ అర్థమైంది.
రేపు కోట్ల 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 దూతలు మనుషులందరి ఎదుట నీకు మెప్పు, మహిమ, ఘనత కలగడానికి అది కారణమైంది.
రేపు కోట్ల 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 దూతలు మనుషులందరి ఎదుట నీకు మెప్పు, మహిమ, ఘనత కారణమైంది.
ఎదురవుతున్న పోరాటాల్లో, విశ్వాస పరీక్షల్లో నిరుత్సాహపడక, నీరుగారిపోక, విశ్వాసమందు స్థిరముగా ఉండి మంచి మనస్సాక్షిని, విశ్వాసమును కాపాడుకో
పోరాటాల్లో, విశ్వాస పరీక్షల్లో నీరు గారిపోక స్థిరముగా ఉండి మంచి మనసు విశ్వాసం కాపాడుకో
అని ఈరోజు నా తండ్రి మాట్లాడుతున్నాడు.
అని ఈరోజు నా తండ్రి మాట్లాడుతున్నాడు.
దేవా, ఈరోజు నీ స్వరము మాకు వినిపించినందుకు నీకు వందనాలు, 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 వందనాలు.
దేవా, ఈరోజు నీ స్వరము మాకు వినిపించినందుకు నీకు వందనాలు, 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 వందనాలు.
మా బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకో.
మా బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకో.
ఎవరు వేటిని బట్టి కృంగిపోయారో, ఎవరు ఏ పరీక్షలలో విస్మయమందున్నారో, నా ప్రభువా ఎవరు వేటిని బట్టి దిగులు పడి ఉన్నారో, దేన్ని బట్టి అధైర్యపడి ఉన్నారో, ఈరోజు ముక్కుసూటిగా మాట్లాడావు.
ఎవరు వేటిని బట్టి కృంగిపోయారో, ఎవరు ఏ పరీక్షలలో విస్మయమందున్నారో, నా ప్రభువా ఎవరు వేటిని బట్టి దిగులు పడి ఉన్నారో, అధైర్యపడి ఉన్నారో, మాట్లాడావు.
పోరాటం లేకపోతే నీ వీరత్వం ఏముంది అని, పోరాటం ఉంటేనే కానీ నీ వీరత్వం బయటపడేదని.
పోరాటం లేకపోతే నీ వీరత్వం ఏముంది అని, పోరాటం ఉంటేనే కానీ నీ వీరత్వం బయటపడేది.
ఈ సంగతి మా అందరి గుండెల్లో స్థిరపరిచి, శిలాక్షరాలుగా ముద్రితం చేసి, మా లోటుపాట్లన్నీ సవరించి సరిచేసి, మాకు అనుభవాలు నేర్పి, రేపు నీ ఎదుట గంభీరంగా నిలవబడటానికి సహాయము చేయం.
మా అందరి గుండెల్లో స్థిరపరిచి, శిలాక్షరాలుగా ముద్రితం చేసి, మా లోటుపాట్లను సవరించి సరిచేసి, మాకు అనుభవాలు నేర్పి, రేపు నీ ఎదుట గంభీరంగా నిలబడటానికి సహాయం వచ్చి మా బిడ్డలు, పెద్దలు, వృద్ధులు, స్త్రీలు, పురుషులు, యవనులు, ఎవరు ఏ శ్రమలో, బాధలో, వేదనలో, శోధనలో, కరువులో, కష్టంలో, ఇరుకులో, ఇబ్బందిలో, ఆయన అప్పులలో, ఆర్థిక సమస్యల్లో, కేసులు, ఏ విధమైన ఒత్తిళ్లలో ఉన్నారు, ఏ పోరాటాల్లో ఉన్నారు, సేవలో కావచ్చు, విశ్వాస జీవితంలో కావచ్చు, ప్రతి పోరాటంలో
మా బిడ్డలు, చిన్నలు, పెద్దలు, వృద్ధులు, స్త్రీలు, పురుషులు, యవనులు, ఎవరు ఏ శ్రమలో, బాధలో, వేదనలో, శోధనలో, కరువులో, కఠినములో, ఇరుకులో, ఇబ్బందిలో, నాయన అప్పులలో, ఆర్థిక సమస్యల్లో, కేసులో, ఏ విధమైన ఒత్తిళ్లలో ఉన్నారో, ఏ ఏ పోరాటాల్లో ఉన్నారో, సేవలో కావచ్చు, విశ్వాస జీవితంలో కావచ్చు, బిడ్డలు ఎదుర్కొన్న ప్రతి పోరాటంలో జయము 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 కలిగి
జయము
కనికరించమని, మమ్మల్ని అందరినీ బలపరచము.
కనికరించమని, అందరినీ బలపరిచినందుకు
బలపరిచినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ, పోరాటాలు వద్దని ఎప్పుడు అనవు నాయన, కానీ పోరాటంలో జయించే శక్తిని ఇవ్వమని మాత్రం అడుగుతాం, జయమీయమని మాత్రం అడుగుతాం.
నీకు వందనాలు చెల్లి. పోరాటాలు వద్దని ఎప్పుడు అనవు నాయన, కానీ పోరాటంలో జయించే శక్తిని ఇవ్వమని మాత్రం అడుగుతాం, జయమీయమని మాత్రం అడుగుతాం.
జయించిన గుంపులో మమ్మల్ని ఉంచండి.
జయించిన గుంపులో మమ్మల్ని ఉంచు.
యేసునామములో పొంది ఉన్నాం తండ్రి,
యేసునామములో పొంది ఉన్నాం.
ఆమేన్. బిడ్డల విశ్వాసంతో తెచ్చిన నూనె నీ శక్తితో నింపి అది వినియోగించి ప్రార్థించడం ద్వారా స్వస్థత చేకూర్చు.
విశ్వాసంతో తెచ్చిన నూనె నీ శక్తితో నింపి ప్రార్థించడం ద్వారా స్వస్థ రోగులైన వారికి అది దివ్యౌషధంగా మార్చి బాగు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసునామములో ప్రార్థిస్తున్నాం.
రోగులైన వారికి అది దివ్యౌషధంగా మార్చి బాగుచే కృప చూపు. కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇక్కడున్న బిడ్డలే కాదు, లైవ్ ద్వారా, జూమ్ ద్వారా అనేక మంది అందుబాటులోకి వచ్చారు వేలాదిగా.
ఇక్కడ ఉన్న జూమ్ ద్వారా అనేక మంది అందుబాటులోకి వచ్చారు, వేలాది.
వారిని కూడా దర్శించు, వారిని కూడా దీవించు, వారిని కూడా ధైర్యపరచు, పరాక్రమశాలురుగా చెయ్యి.
వారిని కూడా దర్శించు, వారిని కూడా ధైర్యపరచు, చాలురుగా చెయ్యి.
పిరికితనం, అల్ప విశ్వాసం, అధైర్యం, కృంగిపోయే మనసు, నీరు గారిపోయే మనసు యేసునామములో తొలగిపోవునుగాక.
పిరికితనం, అల్ప విశ్వాసం, కృంగిపోయే మనసు, గారిపోయే మనసు పోవునుగాక.
పౌరుషము, పరాక్రమము కలిగి, విశ్వాసము కలిగి,
పరాక్రమము కలిగి, విశ్వాసము కలిగి
నా పరిస్థితులన్నీ నా తండ్రి చూస్తా ఉన్నాడు, నాకు పోరాటాన్ని నేర్పుతున్నాడు నా దేవుడు, నేను అధైర్యపడను అనే దీక్ష బూనిన వారై ధైర్యం తెచ్చుకొని ముందుకు సాగే కృప వారికి మాకు దయచేయి.
నా పరిస్థితులన్నీ నా తండ్రి చూస్తా ఉన్నాడు, నాకు పోరాటాన్ని నేర్పుతున్నాడు నా దేవుడు, ధైర్యపడను అనే వారి ధైర్యం ముందుకు సాగే కృప వారికి మాకు.
యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య ఆత్మతోటి మనోహర దివ్య సహవాసం సమాధానం సార్వత్రిక సంఘమంతటికి
మన తోడి యోధులందరికీ
మన తోడి యోధులందరికీ
సదా తోడే నడిపించును గాక.
సదా తోడే నడిపి
ఆమేన్.
ప్రవేశ రక్తమునకు జయం,
ప్రవేశ రక్తమునకు జయం,
ప్రవేశ రక్తమునకు జయం, ప్రవేశ నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక.
ప్రవేశ రక్తమునకు, ప్రవేశ నామమునకు సంపూర్ణ విజయం కలుగును.
ఆమేన్.
హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా,
హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా,
హల్లెలూయా.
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 ప్రభువు స్తోత్రాలు, మీ అందరికీ వందనాలు.
హృదయాశయ్యా ప్రియుడా యేసయ్యా.
నాలో నీవు నీలో నేను, నాలో నీవు నీలో నేను ఉండాలని, నీయందే పరవశించాలని. నాలో నీవు నీలో నేను ఉండాలని, నీయందే పరవశించాలని. నా హృదయాశయ్యా ప్రియుడా యేసయ్యా, నా హృదయాశయ్యా ప్రియుడా యేసయ్యా. నాలో నీవు నీలో నేను ఉండాలని, నీయందే పరవశించాలని. నాలో నీవు నీలో నేను ఉండాలని, నీయందే పరవశించాలని. శభాష్. అది కడలియంత ఎగసి పడినా హద్దు దాటదు నీ ఆజ్ఞ లేక. కడలియంత ఎగసి పడినా హద్దు దాటదు నీ ఆజ్ఞ లేక. కలతలన్నీ సమసిపోయే కన్న తండ్రి నిన్ను చేరినాక, కరుణాతరంగము తాకేను హృదయము, కనురెప్ప పాటులో మారేను జీవితం. కరుణాతరంగము తాకేను హృదయము, కనురెప్ప పాటులో మారేను జీవితం. నాలో నీవు నీలో నేను, నాలో నీవు, నీలో నేను ఉండాలని, నీ అందే పరవశించాలని. నాలో నీవు, నీలో నేను ఉండాలని, నీ అందే పరవశించాలని. కమ్మనైనా బ్రతుకు పాట పాడుకొందును నీలో యేసయ్యా. కమ్మనైనా బ్రతుకు పాట పాడుకొందును నీలో యేసయ్యా. కంటి పాప ఇంటి దీపం నిండు వెలుగు నీవే కదయ్యా. కమనీయమైనది నీ దివ్య రూపము, కలనైన మరువను నీ నామ ధ్యానము. కమనీయమైనది నీ దివ్య రూపము, కలనైన మరువను నీ నామ ధ్యానము. నాలో నీవు, నీలో నేను, నాలో నీవు, నీలో నేను ఉండాలని, నీ అందే పరవశించాలని. నాలో నీవు, నీలో నేను ఉండాలని, నీ అందే పరవశించాలని.
స్నేహమైన సందడైనా ప్రాణమైన నీవే యేసయ్యా. స్నేహమైన సందడైనా ప్రాణమైన నీవే యేసయ్యా. సన్నిధైనా సౌఖ్యమైన నాకు ఉన్నది నీవే కదయ్యా. నీలోనే నా బలం, నీలోనే నా ఫలం, నీలోనే నా వరం, నీవేగా నా జయం. నీలోనే నా, నీలోనే నా, నీలోనే నా వరం. నాలో నీవు, నీలో నేను, నాలో నీవు నీలో నేను ఉండాలని. నాలో నీవు నీలో నేను ఉండాలని, నీ అందే పరవశించాలని.
స్వరాలు వినపడాలి.
యేసయ్యా నా హృదయాశయ్యా, ప్రియుడా యేసయ్యా, నా హృదయాశయ్యా, ప్రియుడా యేసయ్యా, నా హృదయాశయ్యా, ప్రియుడా యేసయ్యా. నాలో నీవు నీలో నేను ఉండాలని,
నీయందే పరవశించాలని.
నాలో నీవు నీలో నేను ఉండాలని,
నీయందే పరవశించాలని,
నీ అందే పరవశించాలని, నీ అందే పరవశించాలని.
Praise the Lord. Hallelujah.